భక్తులందరూ హరే కృష్ణ. శ్రీ రామానుజుల చరితామృతం ఈరోజు పదహారు భాగం చెప్పుకుంటాం. యామునాచార్యులు వారి యొక్క ఆరోగ్యం మళ్ళీ క్షీణించడం మొదలుపెట్టింది. రెండు రోజుల క్రితమే మహాపూర్ణుణ్ణి కాంచీపురం పంపించాడు రామానుజుణ్ణి తొందరగా రంగనాథ క్షేత్రానికి తీసుకురావడానికి. మహాపూర్ణుడు వెళ్ళిపోయిన తర్వాత మెల్లమెల్లగా క్షీణించడం మొదలుపెట్టింది యామునాచార్యుల యొక్క ఆరోగ్యం. ఇటువంటి పరిస్థితుల్లో కూడా యామునాచార్యులు వారు ప్రతిరోజు కూడా మెల్లమెల్లగా శ్రీరంగనాథుణ్ణి దర్శించడానికి వెళ్ళేవారు, తీర్థప్రసాదాలు స్వీకరించి వచ్చేవారు. అటువంటి పరిస్థితుల్లో కూడా మంచం మీద పడుకోనుండి కూడా తన శిష్యులకి ఉపదేశం చేసేవారు. ఆ పరిస్థితుల్లో కూడా ఒకసారి ఆరోగ్యం బాగా క్షీణించింది. యామునాచార్యులు తన శిష్యులకి కబురు పెట్టారు, ఎంతమంది గృహస్థ భక్తులు ఉన్నారు, తన శిష్యులు ఉన్నారు, అందరూ రండి, ఒకసారి యామునాచార్యులు వారు కొన్ని మాటలు చెప్పాలనుకుంటున్నారు, కొన్ని ఉపదేశాలు చేయాలనుకుంటున్నారు, దయచేసి అందరు రండి అని కబురు పెట్టారు. ఎంతమంది గృహస్థులు శిష్యులు ఉన్నారు యామునాచార్యులు వారి యొక్క, వారు అందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు. గురుగారి ఆరోగ్యం ఇంకా క్షీణించిపోతుంది, ఇక అంతిమ ఉపదేశాలు చేస్తారు గురువుగారు అంటూ అందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు. యామునాచార్యులు వారు తన యొక్క అంతిమ ఉపదేశం తన యొక్క శిష్యులందరికీ చేస్తున్నారు. కొంతమంది శిష్యులు ఆశ్రమంలో ఉండే కొంతమంది శిష్యులు ఆ పక్కనే కీర్తన చేస్తున్నారు. ఇక అంతిమ ఉపదేశం చేయడానికి యా యామునాచార్యులు వారు నిర్ణయించుకున్నారు. పక్కన కొంతమంది కీర్తన చేస్తున్నారు, భగవంతుని యొక్క అత్యంత పవిత్రమైన నామాలు సంకీర్తన చేస్తున్నారు. ఇక ఎంతోమంది గృహస్థ శిష్యులు ఉన్నారు, వారందరూ వచ్చేసారు. రామ యామునాచార్యులు వారు మధ్యలో కూర్చున్నారు, అతి కష్టం మీద కూర్చున్నారు. ఇక శిష్యులందరూ, గృహస్థ శిష్యులందరూ కూడా చుట్టూ కూర్చున్నారు అంతిమ ఉపదేశాలు వినడానికి. యామునాచార్యులు వారు అంటున్నారు, ప్రతిరోజు కూడా తెల్లవారుజామునే బ్రహ్మముహూర్తంలో లేయండి. రోజంతా మీకు ఎన్ని పనులున్నా సరే మీరు తప్పకుండా బ్రహ్మముహూర్తంలో లేయండి. తర్వాత తప్పకుండా ప్రతిరోజు కూడా కనీసం ఒకసారి అయినా సరే రంగనాథుణ్ణి మీరు దర్శించండి, తీర్థప్రసాదాలు స్వీకరించండి. అలాగే మన యొక్క స్తోత్రరత్నావళి, ఇక వైష్ణవ గ్రంథాలని మీరు పఠించండి.
ఎప్పుడు కూడా రంగనాథుడే లక్ష్యం అంటూ తన యొక్క అంతిమ ఉపదేశాలు చేస్తున్నారు యామునాచార్యులు వారు. ఇక ఉపదేశాలు అయిపోయాయి. అక్కడ శిష్యులు, గృహస్థ భక్తులు మిగతా వారందరినీ సరే సరే ఇక స్వామి కాస్త విశ్రాంతి తీసుకుంటారు, మీరు అందరూ బయలుదేరండి అంటూ మిగతా అందరూ బయలుదేరారు. తర్వాత యామునాచార్యులు వారు పద్మాసనంలో కూర్చొని తన యొక్క మనసుని కేవలం రంగనాథుడి మీదే నియుక్తం చేసేసాడు. ఇక చివరి సమయం తన యొక్క అంతిమ ఉపదేశాలు అందరికీ చేశారు. ఆశ్రమంలో ఉన్న శిష్యులకు చేశారు, అలాగే గృహస్థ భక్తులు, గృహస్థ శిష్యులు ఉన్నారు, వారికి కూడా తన యొక్క అంతిమ ఉపదేశం చేశారు. ఇక చివరి క్షణం పద్మాసనంలో కూర్చొని తన యొక్క ఆ యొక్క స్వామి యొక్క పవిత్ర నామాల్ని స్మరిస్తూ తన యొక్క మనసుని రంగనాథుడి యొక్క చరణాల్లో అంకితం చేశారు. మెల్లమెల్లగా భావావేశంతో ఉన్నారు యామునాచార్యులు వారు. ఒక్కసారిగా రంగనాథుడిని స్మరిస్తూ స్మరిస్తూ ఆనంద బాష్పాలు వస్తున్నాయి కళ్ళంబడి. శరీరం వణికిపోతుంది, రోమాంచితమవుతుంది, గద్గదమవుతుంది. రంగనాథ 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 అంటూ స్వామి యొక్క అత్యంత పవిత్ర నామాల్ని స్మరిస్తున్నారు యామునాచార్యులు వారు. పక్కన ఆశ్రమంలో ఉన్న శిష్యులందరూ కూడా సంకీర్తన చేస్తున్నారు. ఇక చివరి క్షణం, ఇక స్వామి యామునాచార్యులు వారు, గురువుగారు ఈ భరతవర్షం నుండి, ఈ పృథ్వీ నుండి ఇక వెళ్ళిపోతారు. తన పవిత్రమైన శరీరం వదిలేసి భగవంతుని ధామానికి వెళ్ళిపోతారు. ఇక చివరి క్షణం వారందరూ సంకీర్తన చేస్తున్నారు. ఇక్కడ యామునాచార్యులు వారు తన యొక్క మనసుని సంపూర్ణంగా జీవితాంతం రంగనాథుని సేవించాడు. ఆ యొక్క లక్ష్యమైన స్వామి చరణాలని స్మరిస్తున్నారు. ఆనంద బాష్పాలు వస్తున్నాయి, గద్గదమవుతుంది శరీరం, కంఠం గద్గదమవుతుంది, శరీరం కంపిస్తుంది. ఈ సమయంలో మెల్లగా తన యొక్క ఆత్మని శ్రీ రంగనాథుడి యొక్క చరణాల్లో సమర్పించేశారు. ఒక్కసారిగా శరీరం కదలిక ఆగిపోయింది. అక్కడున్న శిష్యులు వారు వీరందరూ ఒక్కసారిగా యామునాచార్యులు ఇక లేరు, గురువుగారు వెళ్ళిపోయారు అన్న విషయం ఆశ్రమం ఆశ్రమంలో, ఆశ్రమం చుట్టూ ఆ రంగనాథు శ్రీరంగంలో సర్వత్రా వ్యాపించిపోయింది. ఇక యామునాచార్యులు ఇక లేరు లేరు అని వెళ్ళిపోయారు స్వామి. ఈ మాటలు వినగానే అక్కడున్న శిష్యులు కొంతమంది మూర్ఛితమై పడిపోయారు, కొంతమంది పెద్దగా ఏడుస్తున్నారు, కొంతమంది నోట వెంట మాట్లాడ మాటలు రావడం లేదు.
కొంతమంది పెద్దగా అరుస్తున్నారు, స్వామి గురుగారు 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 మమ్మ మమ్మల్ని దిక్కు లేకుండా చేసేస్తారు, మాకు ఇంకెవరు దిక్కున్నారు స్వామి, మీరు వెళ్ళిపోయారు, మాకు ఉపదేశాలు ఎవరు చేస్తారు, ఇంత మంచి మాటలు ఎవరు చెప్తారు మాకు అంటూ కొంతమంది శిష్యులు. కీర్తన ఆగిపోయింది. ఇంకా స్వామి వెళ్ళిపోయారు, యామునాచార్యులు వెళ్ళిపోయారు, ఇక లేరు, కీర్తన ఆగిపోయింది. ఇక అందరూ కొంతమంది ఏడవడం, కొంతమంది మూర్ఛితం అవ్వడం, కొంతమంది పెద్దగా అరవడం, కొంతమంది ఇక నోటి వెంట మాటలు రావడం లేదు కొంతమందికి. సరే, అక్కడ ఉన్న శిష్యులు ఉన్నారు ఆశ్రమంలో, వారందరూ కూడా ఇక జరగాల్సిన కార్యక్రమాల్ని ఏర్పాటు చేస్తున్నారు. ఒక అద్భుతంగా అందమైన సుగంధమైన పుష్పాలతోటి, చందనంతో, అగురుతోటి అలంకరించబడిన ఒక గొప్ప పల్లకీని ఏర్పాటు చేస్తున్నారు. యామునాచార్యుల్ని పల్లకి మీద కూర్చోబెట్టి ఆయన కూర్చుని ఇలా కూర్చొని పద్మాసనంతో కూర్చొని తన యొక్క ఆత్మని స్వామి రంగనాథుడి యొక్క చరణాలకి అంకితం చేశారు. ఇక ఆ స్థితిలోనే ఆ పద్మాసనంలోనే అలాగే తీసుకెళ్ళి ఆ పల్లకీలో కూర్చోబెట్టేశారు. ఇక చివరి అంతిమ యాత్ర, అంతిమ క్షణం. కొంతమంది శిష్యులు ఆ అంతిమ యాత్రలో చేయవలసిన ఏర్పాట్లు ఉన్నారు. మొత్తం శ్రీ రంగనాథపురం, శ్రీరంగం అంతా కూడా ఆ యొక్క పల్లకి మొత్తం నగర కీర్తన చేసినట్లుగా గొప్ప కీర్తన చేస్తూ భగవంతుని నామాలను కీర్తన చేస్తూ బయలుదేరింది ఈ యొక్క పల్లకి. కీర్తన చేస్తూ కొంతమంది ముందుగా, కొంతమంది శిష్యులు, అలా మొత్తం శ్రీ రంగనాథ శ్రీరంగంలో స్వామి యొక్క యామునాచార్యులు వారి యొక్క పల్లకి మొత్తం ఊరంతా కూడా నగర సంకీర్తన చేస్తూ చేస్తూ కావేరీ నది ఒడ్డుకి వెళ్ళిపోయింది. చివరికి ఇక అంతిమ సంస్కారం చేయవలసిన కార్యక్రమాల్లో కొంతమంది శిష్యులు ఉన్నారు. సరే, ఇక్కడ శ్రీరంగంలో ఇంతగా ఇలా జరుగుతుంటే మహాపూర్ణుడు వెళ్ళాడు కాంచీపురం రామానుజుడిని తీసుకురావడానికి. మరి అక్కడేం జరుగుతుంది? ఎప్పుడైతే మహాపూర్ణుడు కాంచీపురం చేరాడో, నిజానికి మహాపూర్ణుడికి తెలీదు ఇక్కడ ఈ విషయాలు జరుగుతున్నాయని. ఎంతో కాలం అయిపోయింది మహాపూర్ణుడు వెళ్ళి. ఆ రోజుల్లో ఎక్కడికి వెళ్ళినా కూడా నడుచుకుంటూ వెళ్ళడం. సరే, శ్రీరంగం నుండి కాంచీపురం నడుచుకుంటూ వచ్చారు. ఎప్పుడైతే కాంచీపురం చేరగానే కాంచీపురం చేరగానే మొట్టమొదటిసారిగా ఎప్పుడైతే రామానుజుడిని చూశారో, రామానుజుడు ఏం చేస్తున్నారు? రామానుజుడు బిందెతోటి దిగుడుబాయిలో నుంచి జలం తీసుకొచ్చి శ్రీ వరదరాజ స్వామికి ప్రతిరోజు కూడా నిత్యం సేవ చేస్తున్నారని చెప్పుకున్నాం కదా ఇంతకుముందు. అలా బిందెతోటి నీళ్ళు తీసుకొచ్చి వరదరాజ స్వామికి సమర్పించేవారు. ఎన్ని నీళ్లు స్వామికి ప్రతిరోజు సేవలో నియుక్తం కావాలో అన్ని నీళ్లు తీసుకొచ్చి దిగుడుబాయి నుంచి తీసుకొచ్చి వరదరాజు స్వామిలో నియుక్తం చేసేవారు. ఎప్పుడైతే బిందె బిందెతోటి నీళ్ళు తీసుకొని ఎదురుగా కనిపించాడు రామానుజుడు. వెంటనే మహాపూర్ణుడు విషయం చెప్పారు. ఇలా ఇలా నేను యామునాచార్యులు వారి యొక్క శిష్యుడిని, నా పేరు మహాపూర్ణుడు. ఎప్పుడైతే రామానుజుడు విన్నారో ఆయన పేరు మహాపూర్ణుడని, ఆయన యామునాచార్యులు వారి యొక్క శిష్యులని, వెంటనే ప్రణామం చేశాడు రామానుజుడు. అబ్బా, అంత గొప్ప యామునాచార్యులు వంటి విశుద్ధమైన భక్తుల యొక్క శిష్యులా మీరు, జయహో అంటూ దండ ప్రణామం చేశాడు. అప్పుడు మహాపూర్ణుడు అంటున్నారు, అయ్యా యామునాచార్యుల గురించి మీరు ఎప్పుడైనా విన్నారా ఏంటి? రామానుజుడు అంటున్నారు, అయ్యా నేను చాలాసార్లు విన్నాను, కానీ ఇప్పటివరకు నేను కలవలేదు. యామునాచార్యులు ఒక గొప్ప విశుద్ధమైన వైష్ణవాచార్యులు, ఆయనతోటి మాట్లాడాలని, ఆయన్ని కలవాలని నాకు ఎప్పటి నుంచో ఆరాటం, కానీ ఇప్పటి వరకు కూడా నేను కలవలేదు, మాట్లాడలేదు. దయచేసి ఆయనతోటి మాట్లాడటానికి, కలవడానికి ఎప్పుడు అవకాశం ఉంటుందో ఏమో. ప్రస్తుతం నేను వరదరాజ స్వామి యొక్క సేవలో నియుక్తమై ఉన్నాను అని అన్నారు రామానుజుడు. అప్పుడు మహాపుణ్ణుడు అన్నాడు, అయా స్వయంగా యామునాచార్యులు వారే నన్ను పంపించారు మిమ్మల్ని శ్రీరంగానికి తీసుకురావడానికి, మీతోటి మాట్లాడడానికి యామునాచార్యులు వారు అన్నారు. ఎప్పుడైతే ఈ మాటలు అన వినగానే రామానుజుడికి ఒక్కసారిగా అహోభాగ్యం, అహోభాగ్యం, ఒకసారి మాట్లాడడానికి గురుగారు అన్నారా ఏంటి, మిమ్మల్ని తొందరగా తీసుకురమ్మని అన్నారు. ఈ మాట వినంగానే సరే స్వామి, ఒక్క నిమిషం నాకు సమయం ఇవ్వండి, ఈ నీళ్ళని వరదరాజ స్వామి సేవలో నియుక్తం చేసి నేను వెంటనే వస్తాను అని చెప్పి ఆ బిందె నీళ్ళు తీసుకెళ్ళి వరదరాజ స్వామి గుడిలో ఇచ్చేసి మళ్ళీ వెంటనే వచ్చేసాడు రామానుజుడు. సరే సరే స్వామి, నేను ఎన్ని రోజుల నుంచో యామునాచార్యుని కలవాలనుకుంటున్నాను, ఆయనతోటి మాట్లాడాలనుకుంటున్నాను, సరే సరే పదండి బయలుదేరుతాం.
మహాపూర్ణుడు ఆశ్చర్యపోయాడు. మహాపూర్ణుడు అంటున్నాడు, సరే సరే మీ ఇంట్లో చెప్పండి మీరు, ఇలా కాం శ్రీరంగం వెళ్ళాలి, యామునాచార్యులు వారు పిలుస్తున్నారు అని చెప్పి ఇంట్లో మీ కుటుంబ సభ్యులకు చెప్పండి. అప్పుడు రామానుజుడు అన్నారు, స్వామి నిజానికి నాకు సర్వస్వం యామునాచార్యులు, మా గురువుగారు. ఇప్పటివరకు ఆయనతోటి మాట్లాడలేదు, కానీ ఆయనే సర్వం నాకు. ఆయనే నన్ను తీసుకురమ్మని మిమ్మల్ని మిమ్మల్ని పంపించినప్పుడు ఆయనతోటి కలవడానికి నేను ఎంతో ఉత్కంఠ ఆరాటంతో ఉన్నాను. ఇక ఇంట్లో వారికి చెప్పాల్సిన అవసరమే లేదు, చెప్పాల్సిన చెప్పడానికి కూడా సమయం లేదు. కనుక పదండి బయలుదేరుతాం మనం ఇప్పుడు. మీరు ఎన్ని రోజుల నుంచో నడుచుకుంటూ వచ్చారు, ఎంతో సమయం అయి ఉంటుంది, పదండి బయలుదేరుతాం. ఎప్పుడైతే రామానుజుడు ఆ క్షణమే అప్పటికప్పుడే తయారైపోయారు శ్రీరంగం వెళ్ళడానికి. మహాపూర్ణుడు ఆశ్చర్యపోయాడు, అరే బాబు రే బాబు, కనీసం ఇంట్లో కూడా ఒక మాట చెప్పడానికి కూడా వెళ్ళడానికి కూడా వెళ్ళలేదు, వెంటనే తయారైపోయాడు. ఆహా అని ఆశ్చర్యపోయాడు మహాపూర్ణుడు. సరే ఇద్దరు బయలుదేరారు. తర్వాత కాంచీపురం నుండి రంగనాథ క్షేత్రం శ్రీరంగానికి ఎన్ని రోజులు పట్టింది, మరి అక్కడ చేరారా లేదా, చేరిన తర్వాత ఏం జరిగింది, ఈ విషయాల గురించి మనం పదిహేడు భాగంలో చెప్పుకుంటాం. భక్తులందరూ హరే కృష్ణ. ధన్యవాదాలు.